Guntur municipal కార్పొరేషన్లో గత వైసీపీ పాలనలో జరిగినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, అట్లాగే డిప్యూటీ మేయరు, కార్పొరేటర్లు అందరూ కూడా ఒక దళిత ఐఏఎస్ అధికారి గుంటూరు మున్సిపల్ కమిషనర్ అయినటువంటి పులి శ్రీనివాసులు గారి మీద వివక్షత చూపుతూ నిరాధార ఆరోపణలతో తప్పుడు ఆరోపణలు చేస్తూ, తప్పుడు అవినీతి ఆరోపణలు చేస్తూ ఆయన మీద వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ఈ రోజున కావటి మనోహర్ నాయుడు గారికి మాల మహానాడు తరపున చెప్తా ఉన్నాం, గత వైసీపీ పాలనలో మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి అవినీతి ఎటువంటి అవినీతి లేదని సిట్ ఎంక్వైరీ కానీ లేకపోతే ఏపీసీఐడి ఎంక్వైరీ కానీ విచారణ చేపట్టి మీ చిత్తశుద్ధి నిరూపించుకునే దమ్ము ఉందా అని చెప్పి కావటి మనోహర్ నాయుడు గారిని మేము మాల మహానాడు తరపున ప్రశ్నిస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో అవినీతికి తావు లేకుండా అభివృద్ధి సంక్షేమంతో ముందుకెళ్తా ఉంది. గుంటూరు నగరాన్ని కూడా మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు గారు ఒక దళిత ఐఏఎస్ అధికారి అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే వారవలేనటువంటి మనోహర్ నాయుడు అట్లాగే వైసీపీ కార్పొరేటర్లు ఒక రాజకీయ లబ్ధి పొందేందుకు ఆయన మీద నిరాధార ఆరోపణలు చేసి పదే పదే వేధింపులకు పాల్పడతా ఉన్నారు. గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి మేయర్ పదవి నుంచి తొలగించాలని, ఆయన డబ్బులు కొనుక్కున్నటువంటి మేయర్ పదవిని అడ్డు పెట్టుకొని కోట్లు సంపాదనే ధ్యేయంగా సాగుతున్నటువంటి మేయర్ మనోహర్ నాయుడుపై సిట్ ఎంక్వైరీ వేయాలని చెప్పి మేము మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా.
ఓకేనా? చంద్రశేఖర్, జాతీయ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. ఈరోజు గుంటూరులో గుంటూరు మేయర్ గారు ఆయన చేసినటువంటి గతంలో అవినీతి మొత్తం కూడా బయటకు తీస్తారని చెప్పి భయపడుతూ కోట్ల రూపాయలు దండుకున్నారు. మరి ఈరోజు కమిషనర్గా ఉన్నటువంటి పులి శ్రీనివాస్ గారు జిల్లాలో బాగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఒక దళిత ఐఏఎస్ కాబట్టి అతనిపై వివక్షత చూపిస్తూ కావాలని చెప్పేసి వీళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి పులి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత నగరాన్ని అద్దంలాగా చేసి ఆయన ఒక దళితుడైనందువలన దళిత వివక్షత చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనపై మన కావేటి మనోహర్ గారు దళిత అధికారిపై అతను చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమైనవి కాదు. వీళ్ళు రాబోయే కాలంలో దళితులపై వివక్ష చూపిస్తూ ఉన్నారు కాబట్టి అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అట్లాగే ఇమ్మీడియట్గా బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని, లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తూ thank you very much.
ఖాతాలు కాదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డ్రా చేసుకొని వాడుకోవటానికి ఒక ప్రభుత్వం, ఒక సిస్టమేటిక్, పైన ఉన్నతాధికారుల యంత్రాంగం అంతా కూడా ఉంది. ఎవరికి తెలియకుండా కూడా దానికి సంబంధించి నిధులు వాడుకున్నారనేది కూడా అది నిరాధార ఆరోపణే. కావాలంటే దాని మీద ఎంక్వైరీకి స్వాగతించుకొని నిరూపించి ఆయన తప్పు చేశాడంటే దాని మీద స్వాగతించండి. దానికి ముందుగా మేము ఇదే వైసీపీ నేతలకు కూడా చెప్తా ఉన్నాం, మీ గత వైసీపీ పాలన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఎటువంటి అవినీతి జరగలేదు, మీరు చిత్తశుద్ధిగా పనిచేశారని చెప్పి మీరు సిట్ ఎంక్వైరీ కానీ ఏపీసీఐడి ఎంక్వైరీ కూడా వేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పి మేము మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాం.